ఎన్నికల సమయంలో కేంద్ర మంత్రి అమిత్ షా ఎన్నికల కోడ్ ఉల్లంఘించారనే ఆరోపణలపై నమోదైన కేసులు హైదరాబాద్ పోలీసులు ఉపసంహరించుకున్నట్లు తెలుస్తోంది. దీనికి సంబంధించిన ఓ ఆర్డర్ కాపీ సోషల్ మీడియాలో వైరల్గా తిరుగుతోంది. రేవంత్ రెడ్డి ఢిల్లీ పర్యటన అనంతరం ఆయన అమిత్ షా మీద నమోదైన కేసు ఉపసంహరించుకున్నారనే చర్చ జోరుగా సాగుతోంది. ఎన్నికల ప్రచారంలో కోడ్ ఉల్లంఘించి ప్రవర్తిస్తున్నారన్న కేసు విషయంలో చార్మినార్ పోలీస్ స్టేషన్ పరిధిలో అమిత్ షాపై కేసు నమోదైంది. ఇప్పుడు ఈ కేసులో A3 Amit Shah, A4గా కిషన్ రెడ్డి పేర్లను తొలగించారన్న వార్తలు వినిపిస్తున్నాయి.